నేను పెళ్లి దగ్గర వేస్తామన్నా. మా ఊర్లో పెళ్ళి ఉంది ఫ్రెండ్స్ ఈరోజు. సో వస్తావా డాడీ?
పోతావా ఐరా? డాన్స్ చేస్తుందంట పో.
సో అవి నేను మా ఊర్లో ఫస్ట్ టైం అనమాట అవి పెట్టడం. ఇంతకుముందు ఎప్పుడు డ్రమ్స్ ఉంటుండే. సో కొంచెం కొత్తదనం ఉందనమాట. సో పోయి ఒకసారి చూసేద్దాము. అవేలే. Hi hello friends, welcome back to our channel ismart vinod Vlogs. So ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? సో మేమైతే కూడా బాగున్నాం ఫ్రెండ్స్. సో కొట్టం దగ్గరికి ఎందుకు వచ్చాననేది చెప్తాను ఉండండి. సో ఫుల్ వాన ఫ్రెండ్స్, రాత్రి మొత్తం నీళ్ళాగినాయి అనమాట.
అన్ని ప్లాట్లలో తగ్గున కాడల్లా నీళ్ళు ఆగేవే.
సో భారతి నిన్నొచ్చి కట్లు ఆరేతామని చెప్పా. కట్లు ఆరేసిపోయినో లేదో వాటిని ఎండకి ఆరాలనేసి వానకి నానాలని పరిచినట్టుండదు ఒకటి ఒకటి. కనీసం కుప్పు ఉంటేనన్నా ఏదన్నా ఒకటి నాన్నట్టు ఉంటుండే.
అవ్వు
ఇప్పుడు అన్ని వరుసగా నానిపోయావు ఫ్రెండ్స్. అంతే, ఇంకా ఎండకి ఎండుతాయి వానకి నానుతాయి అనమాట. ఇంకా ఊకున్నా ఉంటుండే ఆ మూలకి, ఇంకా ఈ బండ్ల మూలకి కొంచెం తక్కువ పడుతుండే వాన ఈడ నేను అన్న.
ఏ మరి అవసరం ఉన్నాయి కదా కట్టలు నీళ్ళు పోసి ఏం లేవు కదా అనుకోసని ఆరైతాం రాని తోలుకొని వస్తే అది అప్పుడే వచ్చాయి. సర్దేకాయలే ఏమాయలే అనమాట. కట్టలన్నీ నానిపోయి అన్ని ఎక్కువ నానేవే.
సో చెట్లకేం పర్లేదు, ఇదే కొంచెం ఆకులు వాన ఎక్కువ పడా మరి తక్కువ పడా మనకేం తెలియదు.
అదే ఆకులు
ఈ ఒక్క ఆకోటి కొత్త ఆకు వస్తున్నది, ఇంక అన్నీ ఎండిపోయేవి.
అవి నేతకుంటాయి కదా ఆకులు, అందుకనే అవి కొంచెం సునుకులు పడినప్పుడే పోతున్నాయి అరటి పండు ఆకులు.
జామ చెట్టు ఏం బలంగా అనుకునేదప్ప. గులాబీ చెట్టే ఫసక్క ఇంకా మంచి సిగుసు ఉన్నదా?
అసలు అది అసలు సిగుసు వస్తున్నది మరి పోతున్నది కదా వినోద్.
ఏ లేదు లేదు, సిగుసు వచ్చేది లేక వచ్చేది, అది సంతోషపడం పెయ్యే సంగతి దేవుడే రూప. సో
ప్లాట్లలో నీళ్ళు బాగా ఆగావి కదా, బది
ఏదేమైనప్పటికీ సక్సెస్ఫుల్గా కట్టెలు నానబెట్టేసాం ఫ్రెండ్స్, ఆరబెట్టలేదు. మొత్తం మన ప్లాట్లో కూడా చూడండి నీళ్ళుగా.
నీళ్ళు బాగా ఇట్లా మన్ను తోలిచ్చినప్పుడు ఎక్కువ నీళ్ళు, ఈ మన్ను తోలిచ్చినప్పుడు ఈ వాన వస్తుంటే మాత్రం మన్ను బాగా వస్తుంటుండే. ఇప్పుడు వాన వస్తున్నది, ఇప్పుడు మన్ను సునుకులు పడుతున్నది.
సపరేట్ ట్యాంకర్లో ఇస్తుంది
ట్యాంకర్లు తోలితే ఆ నీళ్ళు అనుకున్నాను కదా.
కాదు బేబీ, నువ్వు బయటికి ఎప్పుడు పోతే బేబీ గించే పీడ ఉంటే.
కాదురా, పల్లి.
ఇప్పుడైతే ఇక గిడుండే అవతల ఫోన్ పెడతా కల్లా దెబ్బతా. ఏదేమైనప్పటికీ
కాదు బిడ్డ, అట్లా రిజిర్ చెట్లు బాగా రావాల. ఆ రిజిర్ చెట్లు వస్తే మాన్లు అయితే మాత్రానికి కట్లు దండిగా అవుతాయి.
మలుస్తాయి.
ఇంకా నాకు ఇట్లుంటే ఇవాళ ఇష్టం
అబ్బాయి మాడం ఎంత బాగా కనొస్తున్నది నీ వెనకల చింత చెట్టు కాడ.
కదా. అది మాడం ఇంకా మళ్ళీ మాడం ముచ్చుకునేది వాన వస్తుంది మీ పొద్దు కూడా.
అట్లే ఉండి ఫోటోలు దింపుతాను. ఇగిలి ఈ ఈ ఈ కొంచెం ఏమన్నా నాకు.
రావి దగ్గర అట్లా పోదాము నీళ్ళల్లానే. ఎప్పుడు తెలుసమ్మా మీ ఇట్లా ఎట్లా ఎప్పుడు పోతుంటామంటే పనికి పోయేటప్పుడు వంకలు కానీ కాలువలు కానీ దాటేటప్పుడు నన్ను ఫస్ట్ ఉంటుంది. ఎవరైనా ముందు వెనక్కి మరి ఇట్లా నీళ్ళల్లో నానాలంటే భలే ఇష్టం నాకు. ఏమో ఏమో కాలు నుండి
రెండు
మరి ఏమిటో
ఏమో.
ఇది అందులో వచ్చి ఇది డస్ట్ కాబట్టి కొంచెం గట్టిగా అదే విన్నా, లేకుంటే కానీ బుదురు బుదురు ఉంటుండే. చెట్లు చూడుగా తుంగ తుంగ
ఏడిదే
తుంగ
టుంగా, దీని పేరే టుంగా. ఏమో కొత్త కొత్తగా చెప్తాను అన్నీ.
కలుపులు తీసేటప్పుడు మరి దాన్ని తుంగనే అంటుంటారు. కాదు వినా, చిన్న చిగురు తెంపుకొచ్చుకున్నాం రా వినా.
ఆగు,
ఏడన్నా
ఆడనంటే గాడే ఉండదు కానీ అది ఎక్కేకి రాదు నాకు, చెట్లు ఎక్కేకి రాదు.
అందేకి రాదు కదా అది. ఆడ వస్తుంది దాన్ని మనకాడ తెంపుకొచ్చింది కదా, చెట్టు కిందికి బాగా అందుతుండే.
ఎవరెవరో వేయింటిమి.
నాను నువ్వు సాగరు కృప ఏంటి
నువ్వెప్పుడు వచ్చింటివి?
ఫస్ట్ స్మార్ట్ భారత్ ఛానల్లోకి వంట అది చేసి ఏం కాదు.
సారీ సారీ, కడుపు కొడితే.
ఫస్ట్ పోయి లేకుంటే మనము నువ్వు నాన్న తెంపుకొచ్చాడు.
సో నాకైతే చెట్లు ఎక్కేకి రాదు ఫ్రెండ్స్, భారతికి కూడా రాదు.
నాకు రాదులే, నానే వస్తుందని చెప్తేనే నీకు మరి రాదు అనిపిస్తుంది చెప్తారు. ఎంత ప్రశాంతంగా చల్లగా పాపనైతే పండబెట్టి వస్తుంది పొద్దుగాల పండుకునే. వినోద్ దోశలు తెచ్చింటే దోశలు తిని, దోశలు తింటే కొంచెం మబ్బు ఉంటారు కదా మనుషులు.
ఏం అట్లేం లేదే.
అవు నాకు నీళ్ళు ఎక్కువ దోపుకవుతాయి, నిద్ర మబ్బు ఉంటుంది.
ఏది ఏమైనప్పటికీ ఇష్టపడిన కొన్నిసార్లు మనొద్దు నువ్వు అనిపిస్తుంది ఫ్రెండ్స్. నాకు ఈ కొట్టం అంటే చాలా ఇష్టం, చాలా. కానీ సిచ్యువేషన్స్ కొన్నిసార్లు అటు ఇటు అవుతున్నాయి. మరి ఏం చేద్దాం, ఫ్యూచర్ దేవునికి ఎరుగు. ఫ్యూచర్ సంగతి ఎక్కువ
ఆలోచించకూడదు, ఏ టైంలో ఏది జరిగేది ఉంటే అది జరుగుతుంది అంతే. ఇంకా
చలో పాప ఇంటి పంప. ఆ కట్లు ఇప్పుడు తీసి
కట్లు ఎట్లా వినదు మరి,
వాటిని తీసుకొని పోయి ఏం చేస్తావు?
ఏం చేయలేను, అందుకని ఎట్లా చేద్దామా అని.
ఎట్లా చేస్తాం ఏం లేదు. మరి ఎండ వస్తే మరి ఎండుతాయి, మరి వాన వస్తే మరి నానుతాయి.
మరి మాడం చూడు మబ్బులు ఎట్లావా,
వాన పడితే పని రారా, పడేదే మంచిది. కానీ మాడం చూడండి ఫస్ట్గా.
వ్యాజం కూడా పడుతూనే ఉండే. ఎప్పుడు నా 5 గంటలప్పుడు లేచింటి పడుతూనే ఉండే. ఏమో టైం ఎంత ఏదనో లే అనుకుంటే మరి సెల్లు చూస్తే 5 అయిండే. ఏమో ఇంకా పడుతూనే ఉండే. ఈరోజు పగలల్లో పడుతుందేమో అనుకుంటున్నాను.
ఎవరు రాసిరే? అమ్మ రాసిన.
అమ్మ అవులే, పువ్వు వాళ్ళ అమ్మే కదా మరి.
పూలు అనేసి నాయనకి ఎవరు వచ్చిన
ఇది ఎవరు రాసిరు మరి? ఎవరు ఎవరు?
ఎవరు
నువ్వే కదా.
గా గా వాళ్ళంతా చూడు కటాయిస్తున్నది. ఇంతసేపు చల్లగా ఉండే.
ఉదర్ బోలో హాయ్ హాయ్ చెప్పు ఫస్ట్
అరే చేపలు
హెబ్రి హాయ్.
చెప్పు.
హాయ్ చెప్పు.
చాలా.
ఏం లేదు, మా అత్త బొంబాయి కాడ నుండి చేపలు తీసుకొని వచ్చిందనమాట. పోయిన తిరిగి ఊరికైతే వచ్చేటప్పుడు అయితే మాత్రానికి మాకు 2 రకాల చేపలు తీసుకొని వచ్చింది. ఒకటి రొయ్యలు, చిన్ని రొయ్యలు. వీటినే పెద్దగా అవుతాయి ఇవైతే.
వీటికంటే చిన్నగా ఉండేది, చిన్నగా ఇంతకు ముందర తోరా అని ఏమైనా అవుతుంది.
అయ్యి
తోరా కాదులే, అవి వేరే.
బొమ్మడీలేమో.
బొమ్మిడి లాంటి ఇంత పొడుగ్గుండేటివి.
<laughs>
ఇవిగా ఇవో రకం. అక్కడ చేపలే బాగుండేది, ఇదంతా ఉసకుసుకుంటాయి చేపలు.
బొంబాయి అంటేనే ఇంక చేపలు.
బొంబాయి చేపల సముద్రము. సముద్రం అంటేనే చేపలు అంటాను. ఇక్కడ దగ్గరికి రావాలి నేను యాక్చువల్గా.
చిరగాళ్ళు వీటిని మీ అమ్మ ఉంటుంది.
కుచ్చుకుంటావు ఏడిది బెల్ల అన్నట్టు అంటావు. ఆ ముండ్లు లేవాటి పెరుగుతావా ఇప్పుడు?
వచ్చినట్లు జరుగుతాను మీ అమ్మలకి అంత నీటికి రాదులే మరి.
మా అమ్మ ఈ చేపలను అయితే వంట చేస్తుంది, అవి విడిచిపెట్టండి. అవి కాకుండా మామూలు మజ్జిగ మిరపకాయలు తింటాం చూడండి ఇట్లా, అట్లా వీటిని కారంలోన కలిపి చేస్తుంది.
అవులే అవును. ఎల్లిపాయ కారంలో అవు.
అది నాకు చాలా ఇష్టం.
నాయనకు కూడా.
కానీ ఇప్పుడు చేయడం మానేసింది.
అవి చేపలు అయిపోయావులే.
<laughs>
అయిపోయావు కదా అంగిట్లో మామూలు మనం దొరుకుతావు కదా ఇట్లాంటివి కాకుండా.
మా
అంతే ఫ్రెండ్స్, ఇన్నేళ్ళు అయింది పెళ్లి చేసుకొని ఈ అమ్మాయికి అది ఉంది తెలియదు. నాకేమి ఇష్టం చెప్పు వంట.
వంట నీకు టమాటా చారు ఇష్టం, ఉడకబెట్టిన కోడిగుడ్డు చారు చేస్తే ఇష్టము. తర్వాతకి వంకాయ గుత్తంకాయ అయితే ఇష్టం, ఉత్తవంకాయ ఇష్టం లేదు మరి.
తర్వాత
తర్వాత ఉత్తిపప్పు ఇష్టము.
ఎక్కువ ఎనీ టైం చేసినా తినేది ఏది నన్ను అది చెప్పు.
పప్పే ఇంగ.
పప్పే ఎల్లిపాయ కారం తింటాడు,
ఎవరికి తెలియదు అసలు.
ఊర్లగడ్డ తింటాడు.
ఉప్మా లేకి చారు చట్నీ చక్కెర రోజు చేసినా తింటాను.
అది ఎన్నిసార్లు చెప్పాను నన్ను వీడియోలోన, నేను ఎన్నిసార్లు చెప్పాను నీకు ఇష్టం అని కూడా చెప్పాను. అది కూడా
మరి ఇప్పుడేంటి చెప్పలేదు?
తినేవంటే పప్పు కాయగూరలో చెప్తున్నాను. ఇంకా
తినేది ఉప్మా తినేది కదా.
ఇంకా మాట్లాడలేను ఇంకా.
ఉప్మా చేసినప్పుడు చారు చేయని ఎన్నిసార్లు అని తింటాను.
ఇప్పుడు ఎండాకాలము అవి టమాటా పండ్లు కాయలు ఎక్కువ ఉంటాయి అన్నమాట, వడగాయలు పడి ఉంటాయి. టమాటా చారు రుచి ఉండలేదు.
నన్ను చెప్పచ్చు అనమాట అట్లా. ఎంత బాగుంటుందో చెయ్యి చెయ్యి అంటే ఏదేదో చేసి పెట్టుంటుంది.
ఇప్పుడు పప్పు తిన్నాడు ఎక్కువ గ్యాస్ పడుతుంది.
ఇప్పుడు దినామి ఏం చేయాలని అడుగుతావు కదా, నాకు తెలియదు నువ్వే అదొకటి చేయన్నా కూడా నన్ను అడుగుతావు కదా, అప్పుడు ఉప్మా చేయి. రాత్రి పగలు తేడా లేనట్టు ఉప్మానే చెయ్యి.
చేస్తాను కదే,
అది చేస్తావు.
అట్లా చెప్పద్ది
15 రోజులకు ఒకసారి, నెలకు 2 సార్లు అంటే సత్య. ఏమోనండి ఫ్రెండ్స్, అంత కాంప్రమైజ్ కావాల్సిందే కొన్ని విషయాలు. ఇంకా
అయిరా.
నానా నువ్వు పొద్దున్న కింద పడేవు కదా, ఎట్లా పడితేవే? ఎవరు దొబ్బరి? వద్దులే, గొడవ అయిపోయింది ఇంకా. Fight is over. What is this? ఇదేంటి? ఇదేంటిది?
ఏమంటారు
ఏంటిది అది? ఏంటిది అది?
గా గా అనేది బాగా అంటది బాబా.
చేప చేప. అను అను ఇది నీ చేతిలో ఎందుకు చేసుకుంటావు?
అలా నిండా.
ఈ ఉత్తు నూనెలోనే వేపుకుంటే బాగా రుచి ఉంటుంది. ఏ కదలాడద్దు అయిరా మా అనకసరా చూడు తొట్టులానా వచ్చినాక మరి నిన్ను నన్ను అనకసని అంటది.
అమ్మ ముందులో దానికి ప్లీజ్ కూర్చుంటుంది, వేరే తీసుకో. ఇంకా ఇది బాగుండద్దు. ఇది ఏం పేరు దీని పేరు? ఏం పేరు అది? అదేంటి?
చేప నెత్తి మీద కాకులు వస్తే ఇల్లు తిరుగుతారు కదా.
హ్మ్. నువ్వు తొందర రా, లేకుంటే ఇప్పుడు నువ్వు కూడా ఎదిరించుకోవాల్సి వస్తది.
లావు లావు అన్నీ ఎత్తి పెడితే వచ్చి చేతులని చెరిగేటి ఉంటే చెరిగితే.
దానికి ఒకటి పాడేస్తారు చూడు, పాడే.
ఒకటి పాడేస్తే ఇంకా అన్నీ వస్తాయి చూడు, అట్లా గుంపాల్లో వస్తాయి ఇంకా.
ఆడే చెరిగింది కదా, ఆడే తింటాయి మళ్ళీ. ప్రిన్సమ్మా.
ఎస్ ఫ్రెండ్స్, హెబ్రి నేను పెళ్లి దగ్గర వేస్తామన్నా. మా ఊర్లో పెళ్ళి ఉంది ఫ్రెండ్స్ ఈరోజు. సో మెయిన్ మెయిన్ మ్యాటర్ ఏంటంటే యాక్చువల్గా ఆ పెళ్ళిలోన ఎప్పుడు డ్రమ్స్ ఉంటుండే అనమాట మా ఊర్లో. ఆ డ్రమ్స్ కాకుండా ఇప్పుడు ఏముందంటే అది కొత్త రకం తెచ్చినారనమాట. సో అవి ఏంటనేది నేను చూస్తాను, నేను కూడా వేయలేను ఇంతవరకు, దూరం నుంచే చూశాను కానీ. సో పోయి ఒకసారి చూసేద్దాం రండి.
పోతావా?
పోదామా? వస్తావా డాడీ?
పోతావా? ఏరా డాన్స్ చేస్తుందంటే పో.
సో అవి నేను మా ఊర్లో ఫస్ట్ టైం అనమాట అవి పెట్టడం. ఇంతకుముందు ఎప్పుడు డ్రమ్స్ ఉంటుండే. సో కొంచెం కొత్తదనం ఉందనమాట. సో పోయి ఒకసారి చూసేద్దాము. అవేలే ఈ అమ్మ ఆల్రెడీ వేయించేది ఫ్రెండ్స్, నేనే వేయలేను.
నిన్న అలా గ్లోరక్క తోలుకొని పోయి వచ్చేది, మా అత్త తోలుకొని పోయిండే. ఈ రోజు వాళ్ళ ఆయన తోలుకుపోతాడంటే ఫైర్ అప్.
చాలా పదం పడ్డాడు.
ఇంకా.
గా గా చలో పెళ్లి కట్టి పోదామా? పోదాం.